అవి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్న రోజులండి. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అంటే మన స్వాతంత్రం రావటం కోసము చందాలు వసూలు చేసినప్పుడు ప్రభుత్వం కదా, బ్రిటిష్ ప్రభుత్వం కదా, చందాలు వసూలు చేయకూడదు, మీరు ఈ దేశంలో మా కాళ్ళ కింద నలిగిపోవాలి అన్నప్పుడు ఏ ఫీల్ ఉందో అటువంటి ఫీల్ పాపం సినిమా వాళ్ళకి ఎప్పుడు వచ్చిందంటే టికెట్ రేట్లు తగ్గించినప్పుడు. టికెట్ రేట్లు తగ్గించినప్పుడు ఆ మా సినిమాను తొక్కేస్తారా, మా సినిమాను నలిపేస్తారా అంటూ ఓవర్ యాక్షన్ చేశారు సార్. అది ఆ సన్న ఓవర్ యాక్షన్ కాదు అది. అప్పుడు ఒక పది మంది సినిమా పెద్దలు including Chiranjeevi, note this point, ఆయన చిరంజీవి గారు సౌమ్యంగా వినమ్రంగా నడుచుకుంటూ మళ్ళీ ఇక్కడ మురళీమోహన్ గారి మాటలు కోట్ చేయాలి, గేట్ దగ్గర నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్తారా? చిరంజీవి దేవుడు కదా సార్, నడవడు, ఆయన కాళ్ళకు రెండు కాళ్ళు లేవు, బంగారు కాళ్ళు అవి. అవి ఎలా సార్ బంగారు మీద బాల భూమి మీద పెడతారు, పెట్టకూడదు. సీఎం కన్నా చిరంజీవే ఎక్కువ. సో మురళీమోహన్ గారు చెప్పిన తీరున అసలు అత్యంత కష్టంగా చిరంజీవి గారు స్టైల్గా నడుచుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మొత్తం టికెట్ రేట్లు పెంచండి సార్ అది ఇది అని ఏం మాట్లాడినారో మనకు తెలీదు, ఆ మీటింగ్ అవుట్పుట్ మనకు తెలీదు. మన తిక్కాయన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చేతులు పెట్టుకొని కూర్చో ఉన్నాడు. ఎందుకంటే రాయలసీమ నుంచి వచ్చినాడు కదా, పెద్దగా ఈ సినిమా వాళ్ళ నటన వీళ్ళ విశ్వరూపాలు తెలియకపోయా అప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలియక చేయి కట్టుకొని సీరియస్గా కూర్చొని వింటున్నాడు. ఉన్నట్టుండి సపక్కని మన చిరంజీవి గారు రెండు చేతులు జోడించి పైకి ఎత్తాడు. నిజానికి జగన్ కూడా అర్థమై ఉండదు, ఏంటి ఎత్తినాడు ఈ మనిషి, రెండు చోట్ల రెండు చేతులు ఎందుకు ఎత్తినాడో నాకు అర్థం కాలే అనుకో మనసు అనుకుంటాడు. అనుకొని సర్లే ఇంకా వాళ్ళు అది వాళ్ళ స్టైల్ ఏమో ఎత్తినాడేమో అనుకొని వదిలేసినాడు. అది ప్లాన్డ్గా వీడియో ఫోటోలు బయటికి రిలీజ్ చేయించారు మన చిరంజీవి గారు. చిరంజీవి గారు మహానటుడు సార్, ఆ సన్ననటుడు కాదు ఆయన. ఎందుకంటే ఇది చిరంజీవి గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, రీసెంట్గా నేను ఒక వార్త విన్నా, చిరంజీవి గారిని బీజేపీ తరఫున rajyasabhaకు పంపిస్తారంట. అసలు ఒక సంవత్సరం క్రిందటేమో చిరంజీవి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సార్ మీరు రాజకీయాల్లోకి వెళ్తారా అంటే చిరంజీవి అబ్బెబ్బే నేను వెళ్తానండి, రాజకీయాలు నాకు దూరం, నేను రాజకీయాలు నేను వదిలేసాను సినిమాలు, నేను నేను వదిలేసాను రాజకీయాలు, ఓన్లీ సినిమాలే అనుకుంటా ఆయన మాట్లాడుతుంటే నిజంగా నేను అబ్బా ఎంత మంచోడు అయిపోయాడు చిరంజీవి, పాపం చిరంజీవి మంచోడే, మనమే ఊరికే తప్పుగా అర్థం చేసుకున్నాము అని నాకు నేను ఎంత చెప్పుకున్నానంటే, అంటే బేసికల్లీ కామన్ సెన్స్ ఉంది నాకు అని నమ్ముతున్నా నేను, ఆయన నమ్మేశా. అంటే నేను నమ్మే నమ్మటం మహా నేను చేసిన పాపం. పుసుక్కుమని ఆ న్యూస్ విని నేను షాక్ అయ్యా. ఒక ఒక అన్న ఏమో జబర్దస్త్లో కిలకిలా నవ్వులు నవ్వుకుంటున్న ఒక అన్న ఆంధ్రప్రదేశ్లో క్యాబినెట్ మంత్రి, ఇంకో అన్న ఏమో కాపు హిందూ మనిషి, కులం లేదు, కాపులంతా ఒకటి అవ్వాలి, ఇట్లా రోజుకో మాట మాట్లాడుతున్న వ్యక్తి డిప్యూటీ సీఎం. నాకు రాజకీయాలే వద్దు అనే వ్యక్తి ఏమో రాజ్యసభ ఎంపీ అవుతాడంట. జనాలు పిచ్చనా కొడుకులు కాబట్టి ఇట్లాంటి మీరు మీరు చెప్పే పిచ్చ మాటలు మేము నమ్మాం.
జగన్మోహన్ రెడ్డిని కూడా పిచ్చోని చేశారు లాస్ట్కి. పాపం చెయ్యి రెత్తు రెండు చేతులు ఎత్తి దండం పెడుతుంటే ఎందుకు పెడుతున్నాడు అర్థం కాక జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు బిక్క చూపులు చూస్తూ ఉంటుంటాడు. ఏంటి ఇలా పెడుతున్నాడు ఈయన, ఇలా జరగకూడదు కదా, ఇలా ఎందుకు పెడుతున్నాడు అనుకొని ఉంటాడు. కానీ అది సర్లే ఇక మనం ఏం చేయలేం కదా, మనం చేయి దించలేం కదా ఆ టైంలో అని జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్ అయిపోయి ఉంటారు. సపక్కమని ఈయన ఆ ఒక్క వీడియోని తమ్మునికి ఇచ్చి, తమ్ముడు తమ్ముడు మనం మొదలు పెట్టేసామాట, నువ్వు వెనక నుంచి రంగం చూసుకో, నేను ముందు నుంచి ఇలా నిలబడతాను అని చెప్పాడు. జరిగింది, జరగాల్సినంత డ్యామేజ్ అంతా జరిగిపోయింది. దాన్ని కనీసం కనీసం హ్యాండిల్ చేయడం కూడా జగన్మోహన్ రెడ్డి గారి టీంకి రాలేదు. ఓకే, కాకపోతే కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని విన్న తర్వాత లేదు లేదు నా ఉద్దేశం అది కాదు కదా అని చిరంజీవి గారి దంపతులు ఇంటికి పిలిచి అన్నం పెట్టాడు. కానీ జీవితంలో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన ఇంటికి వచ్చి ఒకడు అన్నం తిన్నాడు అంటే వాడు మనకు రుణపడి ఉంటాడు. ఆ రుణానికి వ్యతిరేకంగా వాడు ద్రోహం చేశాడు అంటే ఆ ద్రోహానికి వాడు ఎంత చెల్లించుకోవాలో ప్రపంచం ఊహించలేనంతగా ఉంటుంది. కాబట్టి అన్నం పెట్టి అన్నం అన్నం ఒకరి ఇంట్లో అన్నం తిని వారికి ద్రోహం చేయాలని వెన్నుపోటు పొడచాలని ఊహించిన తల తలంపిన ఎవడైనా సరే ప్రకృతికి సమాధానం చెప్పుకోవాలి. ఇది డిస్క్లైమర్. సడన్గా డైవర్ట్ అయ్యానని ఫీల్ అవుతున్నారా? లేదు లేదు, డిస్క్లైమర్. ఇక్కడ చిరంజీవి గారు ఇప్పుడు రాజ్యసభ ఎంపీ అవుతున్నారు. సో ఒక కుటుంబంలో ఒకడికే టికెట్ అని చంద్రబాబు నాయుడు గారు ఎం ఎంతోమంది రాజకీయ కుటుంబాలకు ఒకటే టికెట్ ఇచ్చుకుంటూ పోయాడే, మళ్ళీ ఈ కుటుంబానికి ఎందుకు సార్ అన్ని టికెట్లు? నెపోటిజమా? సినిమా ఇండస్ట్రీలో నెపోటిజమే, రాజకీయాల్లో నెపోటిజమే. రాజకీయాల్లో ఒక వర్గానికి మాత్రమే అవకాశం ఉండింది. ఇప్పుడు మీరు ఈ వర్గం ఒక కులానికి అవకాశం కల్పించే క్రమంలో ఒక కుటుంబ పాలన అయిపోతుంది ఇది. అంటే పైన మధ్యలో కింద మొత్తం మీ జనసేనలో ఉండే ముగ్గురు అన్నదమ్ములే. జనసేన అంటే ముగ్గురు అన్నదమ్ములు. ఇంకా రేపు సాయిధరమ్ తేజ్కు కార్పొరేషన్ చైర్మన్, ఇంకా రామ్ చరణ్కి సినిమాటోగ్రఫీ మంత్రి, ఇంకా ఆయన బన్నీ బన్నీకి ఇయర్లే, బన్నీకి ఎందుకంటే బన్నీ చెడ్డోడు కదా, బన్నీకి ఇయర్లే. ఇంకా మిగతా వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇంట్లో చిరంజీవి ఇంట్లో పనిచేసే కుక్క పిల్లలకు కూడా లేకపోతే వంట మనిషికి కూడా వంటకు సంబంధించిన మినిస్ట్రీ ఏమనంటే ఇచ్చేసేయండి సార్, అంతా మీరు మీరే పంచుకోండి రాష్ట్రాన్ని, మేము ఇక్కడ కూర్చొని చిడతలు కొట్టుకుంటూ కూర్చుంటాం. కండిషన్ సప్లై ఇవన్నీ చిరంజీవి గారు రాజ్యసభ ఎంపీ అయితేనే ఈ వీడియో అంకితం చేస్తున్నాను. కాకపోతే సార్ కొణిదెల ఫ్యామిలీ ఈ రాష్ట్రాన్ని మొత్తం దేశాన్ని మొత్తం ప్రపంచాన్ని పరిపాలించాలని కోరుకుంటూ, ఇంకెప్పుడన్నా చిరంజీవి గారు ఎవరి ముందరైనా ఈ రెండు చేతులు ఇట్లా ఎత్తడానికి పోతే ముందు చేతి మీద రప్పని పీకండి. ఎందుకంటే ఆ చెయ్యి ఎత్తితే ఆ వీడియోలు పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు మీటింగులో రప్ప రప్ప అరిచి అదే అది పుష్పలాగా అరిచి మన మీద పడి ఎక్కేస్తారు. ఎక్కేసి మన మైండ్లో ఇట్లా ఇట్లా డ్రిల్లింగ్ మిషన్ పెట్టి డ్రిల్ చేసేసి మానతో మొక్కించుకుంటావా మానతో మొక్కించుకుంటావా అని పాపం కరోనా టైంలో డిగ్రీలు లేని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరూ జన సైనికులు, వాళ్ళందరినీ రెచ్చగొట్టి వాళ్ళందరినీ కంట్రోల్లో తెచ్చుకొని వాళ్ళు జై జనసేన జై చిరంజీవి జై పవన్ కళ్యాణ్ అరుచుకుంటూ అరుచుకుంటూ ఉంటే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వీళ్ళు అందరం ఎక్కుతా పోతున్నారు. చూసుకోవాలి కొంచెం మనుషులను మనం కూడా చూసుకోవాలి కొంత.